ప్రయత్నం చేసి కాల్పులకు ఏర్పడాలి భారతీయ జనతా పార్టీ భువనగిరి శాఖ జిల్లా శాఖ తీవ్రంగా ఖండిస్తూ ఆ అటువంటి దుర్ఘటనను అటువంటి సంఘటనను బీజేపీ గారిని కలుస్తే ఆ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు రామచంద్రరావు గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం అనేది పోలీసు నియంతృత్వ పోకడం ఇది నిదర్శనము రా రాష్ట్ర పరిపాలన ఏ విధంగా ఉందో ఇలా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఇలా నిజామాబాద్లో ఒక పోలీసు ఒక గౌడీషన్ అర్థం చేస్తే ఇమీడియట్ ఎన్కౌంటర్ చేసిన రోజు ఇదే విధంగా గోరక్షకుల మీద ఇదే విధంగా చేస్తున్నటువంటి వాళ్ళని కూడా ఎన్కౌంటర్ చేయాలని భారతీయ జనతా పార్టీ కూడా డిమాండ్ చేస్తూ ఉంది వాళ్ళకు గోరక్ష ప్రముఖులకు కూడా రక్షణ కల్పించలేని పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది గోరక్ష ప్రముఖులకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు దేశభక్తులందరికీ కూడా రక్షణ కల్పించాలి ఏడు ఏడు ప్రభుత్వం మీద తీవ్రంగా తీవ్రంగా ఉద్దరిస్తామని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం గోరక్ష ప్రముఖులందరికీ గోరక్ష చట్టం కూడా అమలులో పంచాలని కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది పోలీసులను నియంత్రిత్వంగా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వలనీ ప్రజలకు రక్షణ లేకుండా శాంతి ప్రజలు క్షీణించలేదనేది కూడా పార్టీ జనతా పార్టీ తీవ్రంగా ఛండిస్తా ఉంది మన అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని గోరక్షణ చట్టాన్ని అమలు అట్లాగే గోరక్షకులందరూ కూడా కాపాడాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది అనేది కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ఈ విధంగా పోలీసులు కానీ ఎవరు కానీ ప్రభుత్వం తొక్కుగా ప్రభుత్వ అధికార పార్టీ మాట్లాడటం అనేది బాధాకరం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం కూడా భారతీయ జనతా కూడా డిమాండ్ రక్షణగా చూడాలని మరోసారి రాష్ట్ర శాఖ అధ్యక్షుల్ని చట్టం ఎంఐఎం చేతిలో ఉన్నది కాబట్టి ఎంఐఎం ఆగడానికి అవసరం ఉన్నది కాబట్టి వాటి పాద కూడా ఒక రాష్ట్ర శాఖ అధ్యక్షుడి కూడా మాట్లాడే అవకాశం ఇవ్వకపోవడం అనేది దురదృష్టకరము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ అక్రమ కూడా తీవ్రంగా భారతీయ జనతా పార్టీ ఖండిస్తుందని హెచ్చరించ